శాఖలో ఉద్యోగాలు అంటాడు. ఒక్కొక్కరి నుంచి లక్ష నుంచి రెండు లక్షల వరకు వసూలు చేస్తాడు. ఇలా వేల మందిని ముంచేస్తాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో జాబులు అంటాడు ఇంకొకడు. ఒక్కొక్కరి నుంచి పాతిక నుంచి యాభై వేల రూపాయల వరకు వసూలు చేస్తాడు. ఏంటిదంతా? ఏం మోసాలివి? ఎవరి లోపం? ఇంతగా జనం మోసపోతున్నారేంటి?
జాబ్ మోసాలు ఇటీవల బాగా ఎక్కువయ్యాయి. తాజాగా నిజామాబాద్ జిల్లా ఆసుపత్రిలో నకిలీ ఉద్యోగుల బాగోతం ఒకటి బట్టబయలైంది. ఇందులో ఎంతటి దారుణమంటే రోగుల ప్రాణాలతో చెలగాటమాడేంత ఫ్రాడ్. తెలిసి తెలియక ఇష్టమొచ్చినట్టు ఉద్యోగాలను సృష్టించేయడం చూస్తుంటే మెంటలెక్కిపోతోంది. ఇదిగో ఇదే నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడకు రెగ్యులర్ గా నర్సింగ్ విద్యార్థులు వచ్చి వెళ్తుంటారు. గతంలో ఇలాంటి నర్సింగ్ స్టూడెంట్లలో ఒకరిగా వచ్చి పనిచేసి వెళ్లాడు సతీష్ అనే ఇతడు. సతీష్ ప్రస్తుతం ల్యాబ్ టెక్నీషియన్ గా చేస్తున్నాడు. రోజు ఆసుపత్రికి నర్సింగ్ విద్యార్థులు వచ్చి వెళ్లేది గమనించేవాడు. అలా గమనించి వీళ్ల రూట్లో మనమేదైనా ఫ్రాడ్ ఎందుకు చేయకూడదన్న స్కెచ్ చేశాడు. వీళ్ల ముసుగులో ఓ కొత్త మోసం చేయడానికి తగిన ఛాన్స్ ఉందని అంచనా వేశాడు. రండి బాబు రండి, ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగాలు, ఆలోచించిన ఆశాభంగం అంటూ భారీగా ప్రచారం చేశాడు. ఆ నోటా ఈ నోటా విన్నవాళ్లు ఇతడు ప్రకటించిన బంపర్ ఆఫర్ కు అట్రాక్ట్ అయ్యారు. అసలే సరైన ప్రభుత్వ ఉద్యోగాలు రాక డిగ్రీలు చేతబట్టి నెలకింతని సంపాదన లేక ఉట్టి చేతులతో తిరుగుతున్న వాళ్ళు వందలు వేలల్లో ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఉద్యోగమో రామచంద్ర అని అల్లాడుతుంటే వాళ్లకో ఆశాజ్యోతిలా కనిపించింది సతీష్ స్లోగన్. అంతే, లేట్ చేస్తే ఈ జాబ్ కాస్త మనకు దక్కకుండా పోతుందని ఎగబడ్డారు. అలా మొత్తం ఇరవై నాలుగు మంది. దొరికిందే తడవుగా వీళ్ళందరి నుంచి ఇరవై వేల నుంచి యాభై వేల వరకు వసూలు చేశాడు. ఇలా వీళ్ల నుంచి సుమారు ఐదు లక్షల రూపాయలకు పైగా వసూలు చేసిన సతీష్ వీళ్లతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. అదేంటంటే మూడు నెలలకు ఒక్కసారి తను జీతమిస్తానని, అప్పటి వరకు మీరు ఎవ్వరితో ఎక్కడా ఎలాంటి మాట మాట్లాడకుండా డ్యూటీకి రావడం వెళ్లడం చేయాలని చెప్పాడు. అసలే ఉద్యోగాల కరువు మీదున్న వాళ్ళు కాస్త ఇతడు చెప్పిన మాటలన్నిటికీ తలూపారు. అంతేకాదు, అతడు అడిగినంత ఇవ్వడానికి సిద్ధమైపోయారు. వీళ్లల్లో ఒకరిద్దరు మినహా ఆసుపత్రిలో పనిచేయడానికి కనీస పరిజ్ఞానం లేదు. అసలు సెలైన్ అంటే ఏంటో తెలీదు, సిరంజ్ అంటే ఏంటో తెలీదు, కాటన్ కు నీడిల్ కి కూడా తేడా తెలీదు. అలాంటి వాళ్ళందరికీ యూనిఫామ్లు వేసి నర్సింగ్ స్టూడెంట్స్ గా మార్చేశాడు. దీంతో వీళ్లను డైలీ హాజరేసుకుని మరీ ఆసుపత్రిలోకి పంపేవాడు.
రెగ్యులర్ గా ఇలాంటి వాళ్ళు ఆసుపత్రికి వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఆసుపత్రి వర్గాలు కూడా తమ కిందంతా కామనే కదా అని చూసి చూడకుండా ఉండేవాళ్లు ఆసుపత్రి సిబ్బంది. కానీ ఇదంతా ఎంత డేంజరస్ అంటే మెడిసిన్ అంటే అంత ఈజీ కాదు. నాంపల్లి ఘటనలో చిన్నపాటి తేడాతో మాత్రలిచ్చినందుకు చిన్నారులు చనిపోవడంతో దేశవ్యాప్తంగా ఎంత పెద్ద రగడ అయిందో అందరికీ తెలిసిందే. ఒక మందు ఇవ్వబోయి మరో మందు ఇచ్చినా మోతాదులో తేడా వచ్చినా ఆ పేషెంట్ పని అక్కడితో ఆఖరైపోతుంది. మందునెంత సమతూకంలో వాడితే అంత మంచిది. అందుకెంతో అనుభవం ఉండాలి. దానికి తోడు ఎమర్జెన్సీ కేసులు వస్తుంటాయి. వీళ్ళనెలా డీల్ చేయాలో తెలియకపోతే ఇక ఆ పేషెంట్ ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఖాయం. ఎక్కడైనా నకిలీ పనిచేస్తుందేమో గాని వైద్య సేవలో నకిలీ సేవలు అస్సలు పనికిరావు. ఈ పరిస్థితుల్లో వీళ్లు యథేచ్ఛగా ఆసుపత్రి ప్రాంగణంలో సంచరించడమే కాకుండా రోగులకు మందు మాకు ఇచ్చేస్తూ వచ్చారు. అదేదో సినిమాలో శంకర్ దాదాలా ఫీల్ అయిపోతూ పేషెంట్లను ట్రీట్ చేయడం స్టార్ట్ చేశారు. బేసిక్గా ఒక పనివాడికి ఎంత పనొచ్చో అతడు చేసే పనిని చూస్తే ఇట్టే తెలిసిపోతుంది. వీళ్లల్లో కొందరు తెలిసి తెలియక ఇస్తున్న ఇంజెక్షన్లు చూసి షాక్ అయ్యారు ఆ ఆసుపత్రి సూపరింటెండెంట్. ఇదేంటి వీళ్ళిలా ఇంజెక్షన్లేస్తున్నారని పసిగట్టిన ఆయన మీరెవరు ఏంటని అడగ్గా మైండ్ బ్లోయింగ్ అన్బిలీవబుల్ ఆన్సర్ వచ్చింది. అదేంటంటే తాము ఈ ఆసుపత్రి సిబ్బందిగా చెప్పారు. ఆసుపత్రి సిబ్బందిలో ఇలాంటి మొహాలను తాను చూడలేదన్న ఆశ్చర్యంలో పడ్డ సూపరింటెండెంట్ వీళ్ల గురించి ఆరా తీశారు. తనకు తెలియకుండా ఈ ప్రెమిసెస్ లోకి వచ్చిన కొత్త సిబ్బంది ఎవరా అని పూర్తిగా ఆరా తీగా అసలు విషయం బయటపడింది. దీంతో దిమ్మ తిరిగి బొమ్మ పడ్డం పేషెంట్లు వాళ్ల బంధువుల వంతైంది.
ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినామని చెప్పేసి సూపరింటెండెంట్ గారు చేతులు దులుపుకుంటున్న పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు ఈ రెండు నెలలుగా జీ ఇక్కడ డ్యూటీలు చేస్తూ ఉన్నారు అని అంటే ఈ విధంగా ఏ విధమైన పరిపాలన కొనసాగుతున్నది, దానికి ఈయన నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. దానికి సంబంధించి ఉన్నత స్థాయి విచారణ చేపట్టి ఈయన మీద సస్పెండ్ చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా
ఒక ఆసుపత్రిలో ఇలాంటి తెలిసి తెలియని వాళ్ళు సిబ్బందిగా ఎంట్రీ ఇస్తుంటే ఏం చేస్తున్నట్టు? ఇదెక్కడి పనితీరు, నిఘా? ఇలాగేనా ఓ ప్రభుత్వ ఆసుపత్రిని నడిపే తీరు? ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రులంటే ఉన్న చెడ్డ పేరు చాలదనా కొత్తగా ఈ బాగోతాలు అన్నది పేషెంట్లు వాళ్ళ బంధువుల నుంచి భగ్గుమన్న స్థాయిలో తలెత్తిన ప్రశ్న.
మంత్స్ టూ మంత్స్ బ్యాక్ నుంచి ఇక్కడ డాక్ నకిలీ డాక్టర్ పనిచేస్తున్నారని మాకు తెలిసింది. సో ఎవరికైనా జరగరాంది జరిగితే పేషెంట్స్కి ఎవరు బాధ్యత వహిస్తారని అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ కొంతలో కొంత మేలైన విషయం ఏంటంటే ఎవరో కాకుండా ఈ ఆసుపత్రికి చెందిన ప్రధాన అధికారే ఇక్కడేం జరుగుతుందో పసిగట్టడం. అదే వాళ్ళు వీళ్ళు పసిగట్టి ఇక్కడ జరుగుతున్న job fraud గురించి బయటకు పొక్కేలా చేసుంటే మరింత డ్యామేజింగ్ గా ఉండేది.
అది పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి దానిపైన చర్యలు వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళు అనాథరైజ్గా మా దగ్గర పనిచేయటం వరకు వాళ్ళను అప్పచెప్పే బాధ్యత మా పైన ఉంది కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేయటము, వాళ్ళను పోలీసులకు అప్ప అప్పగించేంత వరకు మా బాధ్యత. ఆ పని మేము ఆల్రెడీ చేసేసాం. అదేవిధంగా ఈ విషయం కూడా మేము ఉన్నతాధికారులకు కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మా డిఎంఈ గారు కానీ ఇక్కడ జిల్లా కలెక్టర్ గారి కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ పేషెంట్ తరపున బంధువులకు తలెత్తుతున్న అనుమానం మరొకటి కూడా ఉంది. ఇక్కడింత జరుగుతుంటే ఆసుపత్రి సిబ్బందికి ఎవరికీ తెలియకుండా ఉంటుందా? ఇందులో ఎవరో ఒకరి అండ చూసుకునే ఇతడు ఇలాంటి పని చేసి ఉంటాడని అనుమానిస్తున్నారు బాధితులు. దీంతో ఈ పూర్తి వివరాలు బయటపడడానికి త్రిసభ్య కమిటీ వేశారు సూపరింటెండెంట్.
ఫ్రాడ్లందు జాబ్ ఫ్రాడ్లు వేరయా అంటూ చెలరేగిపోతున్నారు కొందరు వంచకులు. అసలు వాళ్ళ ప్లాన్ ఏంటో తెలిస్తే పిచ్చెక్కిపోతుంది. నిబంధనలకు విరుద్ధంగా ఇంతటి బాగోదాలను ఎలా నడుపుతారో అర్థం కాదు. వీళ్ళు చెప్పే మాటలకు జనం ఎలా రియాక్ట్ అవుతారో అంతకన్నా అంతు చిక్కదు. తాజాగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇదే తంతు. పోస్టర్స్ లో jobs అనగానే ఎగబడి లక్షల్లో రూపాయలు ఇచ్చేశారు. ఎందుకంటూ ఓ ప్రత్యేక వ్యవస్థ సిద్ధం చేస్తారు. అంత పకడ్బందీగా నడిపిస్తారు ఈ తతంగం.
ఉద్యోగం అంటాడు, ఆఫీసు తెరుస్తాడు, ఏకంగా పేపర్ ప్రకటనలే గుప్పిస్తాడు, మంత్రుల చేత కార్యాలయాలు తెరిపిస్తాడు. ఇతడి బురిడి చేష్టలను నమ్మి ఒకరిద్దరు కాదు కొన్ని వేల మంది బాధితులున్నారు. ఇందర్ని మాయ చేసి కోట్లు కొల్లగొట్టిన ఇతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అతడే ఇతడు, బెంగళూరుకు చెందిన కళ్యాణ్. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగాల పేరిట భారీ మోసానికి తెరలేపింది లక్ష్మణ్ కళ్యాణ్ ముఠా. అలాగని లక్ష్మణ్ ఎవరో అనామకుడు కాదు. ఆదిలాబాద్ జిల్లాలో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాడు. మామూలుగా అయితే ఒక గవర్నమెంట్ టీచర్ పద్ధతిగా స్కూల్కెళ్లి జాబ్ చేసుకొస్తే టైం సరిపోదు. కానీ ఇతడలా చేయలేదు. జాబ్ చేసేది తక్కువ, ఈ పేరిట ఫ్రాడ్ నడిపేది ఎక్కువ. అగ్నికి వాయుదేవుడు తోడైనట్టు ఇతడికి ఫోర్ స్క్వేర్ కళ్యాణ్ తోడయ్యాడు. దీంతో మొదలైంది అసలు సిసలు ఉద్యోగ మోసం. మొదట ఈ ఇద్దరు చేసిన పని ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా మండలాల్లో జనాలతో పరిచయాలున్న కొందరు యువకులను కమిషన్ల పేరిట వలవేసి పట్టడం, వాళ్లను మన దగ్గర తపాలా శాఖలో ఉద్యోగాలిచ్చే దగ్గర దారి ఉందని నమ్మించడం. అక్కడితో ఆకుండా ఫోర్ స్క్వేర్ కార్యాలయాలను మంత్రులు ఎమ్మెల్యేల చేత ఓపెనింగ్ చేయించి హంగామా సృష్టించడం. దీంతో జనం కూడా ఇదంతా పక్కా వ్యవహారంగానే భావించేవాళ్లు.
దానికి తోడు కళ్యాణ్ సంస్థ ఇందులో మాయలేదు, మర్మం లేదు అంటూ పేపర్ ప్రకటనలు గుప్పించేది. ఈ యాడ్ పేపర్లను వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ చేసేవాడు. అలా వైరల్ అయిన ఈ సమాచారం నిరుద్యోగులకు నేరుగా వెళ్లి కనెక్ట్ అయ్యేది. డిగ్రీలు చేతబట్టి ఖాళీగా తిరిగే కొందరు యువకులు ఇదంతా నిజమేనని నమ్మి అరవింద్ లాంటి ఏజెంట్లను సంప్రదించేవాళ్లు. అదే అదునుగా భావించే ఏజెంట్లు నిరుద్యోగుల నుంచి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలను వసూలు చేసేవాళ్లు. ఇలా నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో వందలాది మంది నిరుద్యోగుల నుంచి డబ్బులు వసూలు చేశారు. ఈ మొత్తం టీచర్ లక్ష్మణ్ కు చేరడం, అది హవాలా మార్గంలో కళ్యాణ్ కు అందడం జరిగిపోయేది. డబ్బిచ్చి ఇంతకాలమైనా ఉద్యోగం రాలేదంటని నిరుద్యోగులు అరవింద్ తదితర ఏజెంట్లను నిలదీయగా అతడు లక్ష్మణ్ ను అడిగాడు. ఇందుకు అతడు కొత్త దారి చూపాడు. మీకు ఉద్యోగాలు వచ్చేసినట్టేనని, అందుకు అందరూ కలిసి హైదరాబాద్లోని ఫోర్ స్క్వేర్ కార్యాలయానికి వెళ్లాల్సిందిగా సూచించాడు. దీంతో వీళ్ళంతా ఉద్యోగాలు వచ్చేసాయంటూ హైదరాబాద్ రాగా అక్కడ ఉత్తుత్తి ఇంటర్వ్యూలు చేయడమే కాదు, వీళ్లకంటూ అపాయింట్మెంట్ లెటర్లు, ఐడి కార్డులను ముద్రించి ఇచ్చారు. ఇక్కడితో మీకు జాబ్ వచ్చేసినట్టేనని నమ్మబలికారు. దీంతో బతుకు జీవుడా అంటూ వీళ్లు తిరుగు పయనమయ్యారు.
ఇంటర్వ్యూలు చేసిండ్లు, మన జాయినింగ్ లెటర్లు ఇచ్చిండ్లు, శాలరీ సర్టిఫికెట్లు ఇచ్చిండ్లు, ఐడెంటిటీ కార్డులు ఇచ్చిండ్లు. అదంతా పెద్ద బోకస్ కంపెనీ ఉన్నది. అంతా నమ్మపలికి మమ్మల్ని నిండా ముంచేసి.
అయినా సరే ఎంతకీ జాబ్ రాలేదు. మళ్లీ ఇదేంటని అరవింద్ లాంటి ఏజెంట్లను అడగ్గా ఇక విసిగి వేసారిన అరవింద్ లక్ష్మణ్ ను కాంటాక్ట్ చేశాడు. అతడు ఇతడుకో చెల్లని చెక్కు ఇచ్చాడు. ఈ చెక్ తీసుకెళ్లి బాధితులు బ్యాంకులో చూపితే ఈ ఖాతాలో అసలు డబ్బులే లేవన్నారు. కట్ చేస్తే ఈ డబ్బు కోసం తిరిగి అరవింద్ గల్లా పట్టుకున్నారు బాధిత యువకులు. ఇతడు అటు లక్ష్మణ్ ద్వారా ఉద్యోగాలు రాక ఇటు డబ్బు తిరిగి ఇప్పించలేక ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. దీంతో ఇది కాస్త జిల్లాలో సంచలనం సృష్టించింది. ఒక్కసారిగా పుట్ట పిగిలి పాములు బయటపడ్డట్టు బాధిత నిరుద్యోగులు ఒక్కొక్కరిగా వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేశారు. బాధితుల నుంచి కంప్లైంట్ అందుకున్న పోలీసులు విచారణ మొదలుపెట్టారు. మొదట పలానా ఖమ్మంకు చెందిన వ్యక్తి ప్రధాన నిందితుడన్నారు. తరువాత ఎట్టకేలకు కళ్యాణ్ ను అరెస్ట్ చేశారు. అంతేకాదు, లక్ష్మణ్ ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ కు మొత్తం యాభై లక్షల రూపాయల నిరుద్యోగుల సొమ్ము పంపినట్టు ఆధారాలుంటే దాన్ని మూడున్నర లక్షల రూపాయలుగా మాత్రమే చిత్రించి చూపారు. ఇందులో పోలీసుల పాత్రపై కూడా అనుమానాలు బలంగా ఉన్నాయంటున్నారు బాధితులు.
ఇలా job frauds వరుస పట్టున జరగటానికి గల కారణాలేంటి? అయినా జనం కూడా కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు అల్లాటప్పగాళ్ల ద్వారా వస్తాయని ఎలా అనుకుంటారు? ఇలాంటి రాంగ్ రూట్ ఉందని జనం నమ్ముతున్నారంటే ఆ బాధ్యత ఎవరిది అన్నదిప్పుడు అంతు చిక్కకుండా ఉంది. అసలే యువత డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఏం చేయాలో పాలుపోక అల్లాడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలను పొందే రాజమార్గాలేవి? వాటిని ఎలా పొందాలన్న దాని మీద ఒక క్లారిటీ లేక నిరుద్యోగులు ఎవరిని పడితే వాళ్లను నమ్మేస్తూ నట్టేట మునిగిపోతున్నారు. మరి దీనికి మార్గమేంటి? యువత ఉద్యోగాలను పొందే దారేది?